హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బాసర వెళ్తున్నా, బాసర జ్ఞాన సరస్వతి ఆలయానికి. సో ఈరోజు అయితే మనం బాసర జ్ఞాన సరస్వతి ఆలయాన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అక్కడ ఉన్న ప్రత్యేకతలు ఏంటి, అసలు ఆ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు, అసలు వాసర నుంచి బాసరగా పేరు ఎలా మారింది, వ్యాస మహర్షికి ఈ బాసరకి ఉన్న సంబంధం ఏంటి, ఇదంతా మనం క్లియర్గా అక్కడ ఫస్ట్ షూట్ చేసి మిగతా విషయాలని తెలుసుకుందాం. ఓకేనా?
బాసరకు వెళ్ళాలనుకునే వాళ్ళకు బస్సులో వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి రెండు వందల ఐదు కిలోమీటర్లు, నిర్మల్ నుంచి డెబ్బై మూడు కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల వరకు ఉంది. అయితే ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇది రైల్వే స్టేషన్. సో హైదరాబాద్ నుంచి నిజామాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి మనకి ట్రైన్ ఫెసిలిటీ అవుతుంది.
భారతదేశంలో సరస్వతీదేవికి ప్రధాన ఆలయాలు మూడే ఉన్నాయి. బాసర తెలంగాణ, శారదాపీఠం జమ్మూ కాశ్మీర్, ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. శృంగేరి శారదాపీఠం కర్ణాటకలో ఉంది. ఈ బాసర సరస్వతి ఆలయాన్ని ఆరవ శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. చాళుక్యులు అప్పట్లో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలను పాలించారు. ఆలయానికి రాతి శిల్పకళ రూపాన్ని చాళుక్యులు ఇచ్చారు. ఆ కాలంలో వారు నిర్మించిన ఆలయాలకు ప్రత్యేకమైన శిల్పకళ ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తుంది తిరుమల తిరుపతి వారి దేవస్థానం వారు కట్టించిన వంద పడకల రూమ్ల రూమ్స్ అయితే ఉన్నాయి.
ఈ ప్రాంతానికి అసలు పేరు వాసర. సంస్కృతంలో వాస అంటే నివాసం, రా అంటే రమణీయమైన ప్రదేశం, అంటే మహర్షులు నివసించిన ప్రదేశం అనే అర్థం వస్తుంది. వ్యాస మహర్షి ఇక్కడ తపస్సు చేసినందువల్ల దీనిని వాసర అని పిలిచారు. బాసరగా ఎప్పుడు మారిందంటే తర్వాత స్థానిక భాషా ప్రభావం వల్ల ఉచ్చారణ మారింది. తెలుగు, దక్కన్ భాషల్లో వా అక్షరం బాల పలకడం సహజం. వాసర, బాసర. అందువల్ల వాసర క్రమంగా బాసర అయ్యింది. పూర్ణ, పుష్కల నదులు గోదావరిలో ఇక్కడ కలుస్తాయి. ఈ సంగమం పవిత్రమని నమ్మకం ఉంది. భక్తులు నదిలో స్నానం చేసి ఆలయం దర్శనం చేస్తారు. మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి దీర్ఘకాలం తపస్సు కోసం ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఆయనకు జ్ఞానం ప్రసాదించమని సరస్వతీ దేవిని ఆరాధించారు. తపస్సుతో సంతోషించిన దేవి ప్రత్యక్షమై, నేను ఇక్కడే నివసిస్తాను, జ్ఞానం కోసం నన్ను ఆశ్రయించే ప్రతి వారికి ఆశీర్వాదం చేస్తాను అని వరమిచ్చిందట. అప్పుడు వ్యాస మహర్షి సరస్వతి విగ్రహాన్ని స్వయంగా ప్రతిష్ఠించారట. ఈ కారణంగానే ఈ ఆలయం జ్ఞానానికి నిలయమయ్యింది. వ్యాస మహర్షి ఇక్కడ తన విద్యార్థులకు శాస్త్రాలను బోధించారని అంటారు. భారతదేశంలో సరస్వతి దేవి ప్రధాన ఆలయాలు కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. వాటిలో పిల్లల అక్షరాభ్యాసం కోసం ప్రసిద్ధి చెందిన ఏకైక ఆలయం బాసర ఆలయం ఒక్కటే.
పిల్లలకి అక్షరాభ్యాసం చేయడానికి తీసుకువెళ్ళే ఈ స్థలం ఇక్కడ పైనున్న రూమ్లోనే ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతది. ఈ మెట్ల నుంచి పైకి వెళ్తే పెద్ద హాల్ లాంటిది ఉన్నది. ఈ హాల్లో మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించేసుకొని లోపల అక్షరాభ్యాసం చేయించారు. సరస్వతీదేవి విద్యాదేవత. చిన్నారి మొదటి అక్షరం అమ్మవారి ఎదుట రాయిస్తే వారి భవిష్యత్తు విద్యతో రాణిస్తారని నమ్మకం. పిల్లల చేతితో బియ్యం మీద ఓం లేదా ఆ అని రాయిస్తారు. ఇది శతాబ్దాలుగా వస్తున్న ఆచారం. ప్రతి సంవత్సరం వసంత పంచమి, విజయదశమి, విద్యారంభం వంటి పండుగల సమయంలో లక్షలాది మంది తల్లిదండ్రులు తమ పిల్లలతో ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ సాంప్రదాయం వల్లే ఈ ఆలయానికి జ్ఞాన సరస్వతి అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నదైతే బాసర అమ్మవారి గోశాల. చూస్తున్నారు కదా, చాలా బాగుంది గోశాల. పక్కనే టెంపుల్ పక్కనే ఉంది. ఆలయం దగ్గరలోని ఒక చిన్న కొండపై గుహలో వ్యాస మహర్షి విగ్రహం ఉంది. పురాణాల ప్రకారం వ్యాస మహర్షి ఇక్కడే తపస్సు చేసి సరస్వతీదేవిని ఆరాధించారంటారు. ఆయన తనకు ప్రత్యక్షమైన అమ్మవారిని ఇక్కడే ప్రతిష్ఠించి శిష్యులకు వేదాలు బోధించినట్లు చెబుతారు. అందుకే ఈ గుహకు వ్యాస గుహ అనే పేరు వచ్చింది. ఆలయానికి వచ్చే భక్తులు కేవలం సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడమే కాకుండా వ్యాస గుహలో మహర్షిని దర్శించడం కూడా పవిత్రం అని నమ్ముతారు. కొండపైకి ఎక్కి గుహలో కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడి వాతావరణం కూడా ధ్యానానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడు మనం పైకి కొండపైకి వచ్చాము. ఇప్పుడు నేను ఈ గుహలోకి వెళ్ళాను చూడండి. గుహ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంది. ఫైవ్ రూపీస్ టికెట్ తీసేసుకొని లోపలికి వెళ్ళి వ్యాస మహర్షుల యొక్క విగ్రహాన్ని సందర్శించుకొని వచ్చిన చూడండి. లోపలికి వెళ్తున్నా నేను. చాలా చిన్న గుహ. ఇక్కడ కొండపై నుంచి చూస్తే బాసర సిటీ మొత్తం వ్యూ క్లియర్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పైకెక్కి నేను షూట్ అయితే తీసిన. చాలా బాగుంది సిటీ, ఫుల్గా పచ్చని వాతావరణంతో. ఇక్కడ కొండపైన చూస్తున్నారు కదా దూరంగా అక్కడ బాసర సరస్వతి ఒక విగ్రహం, అమ్మవారి విగ్రహాన్ని, ఒక పెద్ద విగ్రహాన్ని అయితే పెట్టారు. మనకు దూరం నుంచి కూడా బాగా కనిపిస్తుంది. ఇది మెయిన్ టెంపుల్. ఇప్పుడు మళ్ళీ నేను తిరిగి కిందికి వెళ్ళిపోతున్నా. ఇది ప్రధానమైన మందిరము.
ఈ దేవాలయం నందు అనాదిగా అక్షరాభ్యాసం పలకపై బియ్యముతో వ్రాయించడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. నాలుకపైన బీజాక్షరాలు రాయడం శాస్త్రంలో ఎక్కడ లేదు. ఈ గ్రామంలో కొందరు ప్రైవేట్ వ్యక్తులు నాలుకపైన బీజాలు వ్రాస్తూ అమ్మవారి ఆలయ సాంప్రదాయానికి విఘాతం కలిగిస్తున్నారు. కావున భక్తులు ఇటువంటి అసత్య ప్రచారాలు నమ్మొద్దని ఇక్కడ బోర్డు పెట్టారు. ఆలయంలో సరస్వతి అమ్మవారు పసిడి పూతతో కాంతులీనుతూ వీణా ధరించి కూర్చుని ఉంటారు. పక్కనే లక్ష్మీదేవి, కాలభైరవ స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయం గోదావరి నది ఒడ్డున పూర్ణ పుష్కల నదుల సంగమ ప్రదేశం దగ్గర ఉంది. ఈ ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడు జ్ఞాన, విద్య, సంపద, శాంతి కోసం అమ్మవారిని ప్రార్థిస్తారు.
అమ్మవారికి కానుకల రూపంలో వచ్చిన చీరలనైతే ఇక్కడ మనం కొనుక్కోవచ్చు. ఇది ప్రసాదం యొక్క టికెట్ కౌంటర్. ఇక్కడ మనం టికెట్ తీసుకొని పులిహోర, లడ్డు లాంటివి ఇక్కడ ప్రసాదాన్ని మనం కొనొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రాయి శబ్దశిల అంటారు. నార్మల్గా అయితే మనం ఏ రాయినైతే కొడితే ఆ శబ్దం మామూలుగా వస్తది. ఈ రాయిని కొడితే మాత్రం ఒక స్టీల్ లేదా కంచును కొట్టి.